హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు ద మై ఛానల్ పరమశివుడికి పరమ ప్రీతి పాత్రుడు నందీశ్వరుడు శివుడి ప్రమద గణాలలో ప్రథముడు నందీశ్వరుడు గంగాధుడి గర్భాలయానికి ఎదురుగా ఆసీనుడు అయ్యి ఆ స్వామి దర్శనంతోనే ఆకలి దప్పులు తీర్చుకునే మహాభక్తుడు నందీశ్వరుడు అందుకే ఆ మహాశివుడు కొలువైన కొన్ని క్షేత్రాలలో నందీశ్వరుడి పేరుతో పూజాధికారులు అందుకుంటూ ఉన్నాడు అలా ఆ స్వామి భోగ నందీశ్వరుడిగా వెలుగొనుతున్న క్షేత్రంగా మనకు నంది గ్రామం కనబడుతూ ఉంటుంది కర్ణాటక రాష్ట్రము చిక్బల్లాపూర్ జిల్లా పరిధిలోని భోగ నందీశ్వర ఆలయమే మనం ఇప్పుడు చెప్పుకోబోయే చరిత్ర ప్రాచీనమైన ఆలయాలు ఆధ్యాత్మిక పరమైన కానీ కాకుండా చారిత్రక బాండాగారాలుగా కూడా మనకు కనబడుతూ ఉంటాయి ఈ ఆలయాలు భక్తి పరమలాలను వెదజల్లడం మాత్రమే కాదు అలా నాటి సంస్కృతి సాంప్రదాయాలను ఆవిష్కరిస్తూ ఉంటాయి చరిత్ర ముడిపడిన అలాంటి ఆలయాలకు కొలువుగా మనకు కర్ణాటక రాష్ట్రం కనబడుతూ ఉంటుంది ఇక్కడ చిక్బల్లాపూర్ జిల్లా పరిధిలో చెప్పుకోదగినటువంటి ఆలయాలు ఎన్నో ఉన్నాయి ఆ జాబితాలో నంది గ్రామం కూడా ఒకటిగా తన ప్రత్యేకతను చాటుకుంటూ ఉంది నంది గ్రామం ఇక్కడ నంది హిల్స్ తో ముడిపడి ఉంటుంది కర్ణాటక రాష్ట్రంలోని ప్రసిద్ధి చెందిన క్షేత్రాలలో నంది హిల్స్ కూడా ఒకటి అను నిత్యం భక్తులతోనూ యాత్రికులతోనూ ఈ ప్రదేశమంతా కూడా సందడిగా కనబడుతూ ఉంటుంది ఇక్కడి కొండ నంది ఆకారంలో ఉండడం వలన ఈ క్షేత్రానికి నంది హిల్స్ అన్న పేరు వచ్చింది ఇక్కడి కొండపైన యోగ నందీశ్వరుడు కొలువై ఉన్నాడు ఎత్తుగా విశాలంగా పరుచుకున్న కొండ ఆదిదేవుడి లీలా విశేషాలకు అనేక మహిమలకు నిలయంగా ఈ కొండ కొనియాడబడుతూ ఉంది యోగ నందీశ్వరుడు కొలువై ఉన్న నంది హిల్స్ ను ప్రకృతి మాత అయిన పార్వతీదేవి అందంగా అలంకరించినట్లుగా అనబడుతూ ఉంటుంది ఈ కొండపై నుంచి ఎటు చూసిన హంసల గుంపుల మాదిరిగా ఎగురుతూ మేఘాలు మనకు కనబడుతూ ఉంటాయి చుట్టూ ఉన్న వనాలతో ముచ్చట్లు చెప్పడానికి అన్నట్లుగా జలపాతాలు జారుతూ ఉంటాయి ఇంతటి ఆహ్లాదకరమైన వాతావరణం ఉండడం వలనే ఒకప్పుడు ఈ ప్రదేశము వేసవి విడిదిగా మారింది నందిహిల్స్ మూలాలు అర్కావతి పొన్నై పాలన్ వెన్నా నదులను తాకుతూ ఉంటాయి ఈ కొండ నంది ఆకారంలో ఉండడమే కాకుండా సాక్షాత్తు ఆ నందీశ్వరుడు సనత్ కుమారుడికి శివతత్వాన్ని శివలీలా విశేషాలను శివారాధన ప్రభావం గురించి వివరించిన ప్రదేశం ఇదే అని మనకు స్థల పురాణం చెప్తుంది ఇలా పురాణమైన సంబంధాలకు విశేషమైన నిలయంగా ఈ ఆలయం మనకు కనబడుతూ ఉంటుంది నంది హిల్స్ దిగువ ప్రదేశమే నంది గ్రామం ఇక్కడ భోగ నందీశ్వర ఆలయం విరాజిల్లుతూ ఉంటుంది ఈ రెండు ఆలయాలకు మధ్య దూరము ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది భోగ నందీశ్వర ఆలయము అరుణాచలేశ్వర ఆలయ ఈ రెండు కూడా రెండు ప్రక్క పక్కనే ఉంటాయి అందువలన వీటిని జంట దేవాలయాలు అంటారు ఇక ఆ తర్వాతి కాలంలో రెండు ఆలయాలకు మధ్యలో ఉమామహేశ్వర ఆలయ నిర్మించడం జరిగింది ఒకే ప్రాంగణంలో మూడు శివాలయాలు విరాజిల్లుతూ ఉండడము ఇక్కడి ప్రత్యేకత ఈ ఆలయ ప్రాంగణంలో అడుగు పెడుతూ ఉండగానే ఇది ఎంత పెద్ద క్షేత్రము అన్నది అర్థమవుతుంది రహదారి పక్కనే ఉన్న గేటు నుంచి చాలా దూరంలో ఆలయ సింహ ద్వారం కనబడుతూ ఉంటుంది సింహ ద్వారానికి రెండు వైపులా వందలాది స్తంభాలతో నిర్మించిన ప్రాకార మండపాలు ఈ ఆలయ వైభవానికి నిదర్శనంగా నిలుస్తూ ఉంటాయి ప్రాకార మండపాల్లోనికి వెళ్ళి చూస్తే ఈ నిర్మాణ గొప్పది అన్న విషయం అర్థమవుతుంది కేవలం ఈ ప్రాకార మండపాల కోసము పద్నాలుగు వందల స్తంభాలను ఉపయోగించారు అత్యంత పొడవైన ప్రాకారాలు కలిగిన ఆలయాలు దీన్ని కూడా ఒకటిగా చెప్పుకోవచ్చు ప్రాచీన కాలంలో రాతితో చేసిన రథచక్రాలు మనకు ఈ ప్రాంగణంలో కనబడతాయి ఒక్కో రథచక్రం ఆరు అడుగుల పైన ఉండడం విశేషం ఇక ఆ తర్వాత కాలంలో ఉపయోగించిన చెక్క రథము ఇక్కడ శిథిలావస్థలో కనబడుతుంది సింహద్వారం గోళ్ల పైన చెక్కిన శిల్పాలు కడపకు ఇరు వైపులా ఎదురెదురుగా మలిచిన సౌందర్యాత్మకమైన శిల్పాలు చూపర్లను ఎంతగానో మంత్రముగ్ధుల్ని చేస్తాయి రెండు ద్వారాలను దాటుకుని లోపలికి వెళ్తే రాష్ట్రకుటల కాలంలోనికి అడుగు పెట్టినట్లుగా అనిపిస్తుంది సదాశివు సన్నిధిలోనికి సామ్రాజ్యంలోనికి ప్రవేశించిన భావన కలుగుతుంది ఈ ఆలయ నిర్మాణ విషయంలో అలనాటి రాజులు ఎంతటి అంకిత భావాన్ని చూపించారో ఎంతటి దీక్షతో పూర్తి చేశారో అర్థమవుతుంది ఈ ప్రాంగణంలో ఒకవైపున భోగనందీశ్వరుడు మరొక వైపున అరుణాచలేశ్వరుడు ఆ మధ్యలో ఉమామహేశ్వరుడి ఆలయాలు ఉంటాయి ఈ మూడు కూడా ఈ క్షేత్ర వైభవాన్ని చాటు చెప్తూ ఉంటాయి అలాగే వసంత మండపము కళ్యాణ మండపము ఆ కాలనాడి శిల్పకళ నైపుణ్యానికి అద్దం పడుతూ ఉంటాయి భోగ నందీశ్వర స్వామి వారి ఆలయాన్ని తొమ్మిది పది శతాబ్దాల మధ్య కాలంలో నిర్మించారు రాష్ట్రకూట రాజు అయిన గోవిందరాజ మూడు ఈ ఆలయం నిర్మించినట్లుగా మనకు చరిత్ర చెప్తూ ఉంది నోలంబ రాజవంశీకుడు అయిన గోవిందరాజ ఎంతటి పరాక్రమ అంతటి ధార్మికుడు కూడా మహాశివుని తన ఇష్టదైవంగా భావించిన ఆయన ఇక్కడ ఈ ఆలయ నిర్మించాడు నవరంగ మండపము అంతరాలము సుఖనాశి గర్భాలయము అనే నాలుగు భాగాలుగా ఈ ఆలయ నిర్మాణం అనేది జరిగింది ఈ ఆలయ గోడలపైన స్తంభాలపై మలిచిన వివిధ దేవతా శిల్పాలు చిత్రమైన ఆకృతులు ముద్రలు చూపర్లను సంభోహితులను చేస్తాయి గర్భాలయంలో భారీ శివలింగం దివ్యమైన తేజస్సును విరజల్లుతూ కనబడుతుంది ఎంతో మంది మహారాజులు ఆ స్వామికి నమస్కరించుకున్న స్థానంలోనే మనం కూడా నిల్చుని ఉన్నామన్న భావన వచ్చినప్పుడు ఆ కలిగే ఆనందమే వేరు ఎంతో మందిని అనుగ్రహించిన ఆ స్వామి మనల్ని కనుగ్రించకుండా ఎలా ఉంటాడు అనే ఒక విశ్వాసము మరింతగా బలపడుతుంది సాధారణంగా ప్రాచీన కాలానికి చెందిన ఆలయాలలో ఇప్పటికే పూజాభిషేకాలు అందుకునే ఆలయాలు మన కొన్ని మాత్రమే కనబడతాయి అలాంటి ఆలయాల జాబితాలో ఈ ఆలయం చోటు సంపాదించుకోవడం విశేషం శివరాత్రి పర్వదినం రోజున కార్తీక మాసంలో ఈ ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలోనే తరలి వస్తారు ఇక ఇక్కడి శిల్పకళా వైభవాన్ని పరిశీలించడానికి నిత్యం కూడా ఇక్కడికి యాత్రికులు వస్తూనే ఉంటారు ఈ ఆలయానికి శిల్పాలను అద్దడము అన్నది వేదిక కింది భాగం నుంచే మొదలవుతుంది ఏ వేదిక చుట్టూ ఏనుగులు చిత్రమైన ఆకృతులను తీర్చిదిద్దారు నవ్వా రంగ మండపంలోని స్తంభాలను మనం చూస్తే అక్కడ అర్థం కాని అద్భుతం మీద జరిగినట్లుగా మనకు కనబడుతుంది దేవతలు మహర్షులు సిద్ధులు జంతువులు పక్షుల ప్రతిమలు ఈ శిల్పాలపైన కనబడతాయి ఆలయ గోడలపైన దేవీ దేవతల శిల్పాలను మలిచిన తీర్మానాలను కదలకుండా చేస్తుంది ఈ గోడలపైన కనిపించే విండో ఆర్ట్ ఈ ఆలయం ప్రత్యేకతగా చెప్తారు ఇటుకీ మాదిరిగా గాలి వెలుతురు వెళ్లే మార్గాలు కనబడుతూనే ఉంటాయి వాటిపైన శిల్పాలను మలచడమే విండో ఆర్ట్ గా చెప్తారు విదేశాల నుంచి కూడా ఇక్కడికి యాత్రికులు వస్తూ ఉండడం ఆ ఆర్టులోని గొప్పతనంగా చెప్పుకోవాలి నవరంగ మండపం పరిధిలో ఒక రకమైన శిల్పాలను ఆలయ గోడలపైన మరొక రకం ప్రతిమలను మలచడము మనకు స్పష్టంగా కనబడుతుంది ఈ ఆలయానికి అందాన్ని తీసుకువచ్చేది వైభవాన్ని పెంచేది విమాన గోపురమే అని చెప్పాలి అంచెలంచెలుగా కనిపించే విమాన గోపురంపై ఒక్కో వరుసలో ఒక్కో విధమైన సూక్ష్మమైన కళాకృతులను మలిచారు వీటిని చూస్తే నిన్నగాక మున్న వీటిని గోపురానికి అలంకరించారేమో అని అనిపిస్తుంది ఇక్కడి వసంత మండప సౌందర్యాన్ని చూసి తీరవలసిందే పదహారవ శతాబ్దంలో విజయనగర రాజుల కాలంలో ఈ మండప నిర్వహణ జరిగింది ఇదే మండపంలో ప్రత్యేకంగా మలిచిన కళ్యాణ మండప నిర్మాణ సౌందర్యం మన కండ్లను కట్టి పడేస్తుంది కళ్యాణ మండపంలోని నాలుగు స్తంభాలు వివిధ శిల్ప కళాకృతులతో విరాజిల్లుతూ ఉంటాయి ఇక స్తంభాల పైన లతలు వేలాడదీసినట్టుగా కనబడే సుందరమైన అల్లికలు ఆ లతల పక్షుల గుంపులు వాలినట్లుగా వాటి ప్రతిమలు కనబడతాయి ఇంతటి నాజుకైన శిల్ప చిత్రాలు మరొక చోట కనిపించవేమో అనిపిస్తుంది ప్రాచీనమైన దేవాలయాలలో స్వామివారికి ఉత్సవాలలో ఊరేగింపులు పెద్ద చిత్రాన్ని ఉపయోగిస్తారు అలాంటి ఒక చిత్రాన్ని రాతితో మలిచిన తీరు అబ్బురపరుస్తుంది ఈ రాతిగొడుగు లోపలి భాగంలోని వివిధ రకాల అల్లికలు చూస్తూ ఆశ్చర్యపోని వారంటూ ఉండరు ఇక్కడి ఆలయ అభివృద్ధికి గంగరాజులు చోలులు చోళులు వయసలలు విజయనగర రాజులు ఎంతగానో కృషి చేశారు తమకు ముందున్న రాజుల కాలంలో జరిగిన శిల్పకలను కాపాడుతూ ఆ తర్వాత నిర్మాణాలను చేపడుతూ వెళ్లారు ఆయా కాలంలో జరిగిన ఈ నిర్మాణాలు ఈ క్షేత్రానికి మరింత నిండు తీసుకువచ్చాయి తరతరాల ఘనతను చాటుతూ కన్నులకు పండుగ చేస్తూ కనబడతాయి ఈ ప్రాంగణంలో నిర్మితమైన అరుణాచలేశ్వర ఆలయం కూడా అలనాటి వైభవాన్ని అంచలంచలుగా పరిచయం చేస్తుంది నందీశ్వర ఆలయం మాదిరిగానే నిర్మాణపరమైన విశేషాలతో ఈ ఆలయం తన ఘనతను చాటుకుంటుంది గర్భాలయంలో స్వామివారు అరుణాచలేశ్వరునిగా విరాజిల్లుతూ ఉంటే అమ్మవారు అభిధ కుచాంబ పేరుతో ప్రత్యేకమైన మందిరంలో కొలువై దర్శనమిస్తుంది ఇక ఈ ఆలయ ప్రాంగణంలో శృంగతీర్థం కనబడుతుంది చాలా విశాలంగా కనబడే ఈ కోనేరును తన కొమ్ములతో నందీశ్వరుడు తవ్వాడు అని అందువలన ఈ కోనేరుకు శృంగతీర్థం అన్న పేరు వచ్చింది అని అంటారు విజయనగర రాజుల కాలంలోనే కోనేరును నిర్మించారు అని చెప్తారు నాలుగు వైపుల మెట్లు కలిగిన ఈ కోనేరు ఈ క్షేత్రం అద్దంపట్టే పట్టే అంశాల్లో ఒకటిగా కనబడుతుంది భోగ నందీశ్వరుడి ఆలయము అరుదైన శిల్పకళను ఆవిష్కరించే వేదిక ఇక్కడ రాతిలపై మలిచిన అప్సర శిల్పాలు స్తంభాలపైన లతల అల్లికలు వాటిపై పక్షులు గుంపులు గుంపులుగా వాలినట్లుగా తీర్చిదిద్దిన శిల్పాలు ఏకశిలతో మలిచిన చక్రము విండో ఆర్టుగా చెప్పబడే రాతి కిటికీలపై అద్భుతమైన ఆవిష్కరణలు ఇవి ఎప్పటికీ కూడా గుర్తుండిపోతాయి ఇవి అనేక చారిత్రక సంఘటనలకు నిలయాలు ఈ నీలకంఠుడి నివాసాలు అలాంటి ఈ క్షేత్రము ప్రతి ఒక్కరిని కూడా ఉత్సాహపరుస్తుంది ఇది ఈ ఆలయం కర్ణాటక రాజధాని అయిన బెంగళూరుకు దేశంలోని అన్ని ప్రధానమైన నగరాల నుంచి రోడ్డు రైలు విమాన మార్గాలు ఉన్నాయి బెంగళూరు నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న నంది విలేజ్ను బస్సుల్లో కానీ లేదంటే స్థానిక వాహనాల్లో కానీ ఇక్కడికి చేరుకోవచ్చు భోగ నందీశ్వర దివ్యక్షేత్రాన్ని అందరూ తిలకించండి ఇవి భోగ నందీశ్వర ఆలయ విశేషాలు ఓకే మరి వీడియో లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి